పని చేయకుండా యాక్షన్ తీసుకోండి సార్ వాళ్ళ మీద. ఏ డబ్బులు తీసుకోవడం లేదా, జీతాలు తీసుకోవడం లేదా, పని చేయడం లేదా?
ఒకసారి సపోర్ట్ కొడతా. ఇన్నాళ్ళు ఏం చేసినారు సార్ మీరు?
వచ్చే సార్. మరి వచ్చిందా లేదా? దీనిలో ఉందా ప్రపోజల్?
వచ్చిన కాంట్రాక్ట్లో వర్క్ ఆర్డర్ ఇవ్వలేదు, అందువల్ల జరగలేదు. ఇది కంప్లీట్గా పిలిచారు ఏ గారు తప్పు, దీనిలో దీనిలో ఎవరు తప్పు లేదు. మున్సిపాలిటీ ప్రతి ఒక్కరు కరెక్ట్ పని చేసినారు. అప్పుడున్న ఏ గారు ఎవరికి వర్క్ ఆర్డర్ ఇవ్వలేదు, అందువల్ల ఇది పని జరగలేదు. ఇప్పుడు ఈ దుస్థితి వచ్చింది, పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ఎన్ని రోజులు జరుగుతుంది మీరు చెప్పకూడదు సార్. ఇప్పుడు ఏవో ఎన్ని రోజులు జరుగుతుందని చెప్పడానికి లేదు. కాంట్రాక్టర్ ముందర వస్తే రేపు అయిపోవచ్చు. ఇది టెండర్ మీరు పిలవండి, నెక్స్ట్ మంత్ పని చేయడానికి అవకాశం ఉంది. సరే, ఎప్పుడైనా జరగవచ్చు. అది ఓ అప్రూవల్ వచ్చిందా పెట్టండి.
అప్రూవల్ రావాలి, గవర్నమెంట్. అప్రూవల్ రానప్పుడు ఎందుకు మీరు?
లక్ష్మణ అవకాశం లేదు, ఏ గారు లేదు లేదు సార్, మీరు పంపించే పంపించండి.
లేనప్పుడు ఎందుకు పంపిణీకి అంతే ఇది.
ఎప్పుడు జరిగినప్పుడు జరుగుతాయి సార్. ఇప్పుడు లక్ష్మణ రిజిస్ట్రేషన్ చేసినారు, పంపించండి.
చేయాల్సింది మళ్ళీ ఏ ఇంజిన్ సెక్షన్
ఎప్పుడు చేయాలి అప్పుడు జరుగుతాయి.
ఈ సంవత్సరం కావాలి, నెల కావాలి, మీరు ఆన్సర్.
లోన వైరల్ ఫీవర్లు చాలా ఎక్కువ ఉన్నాయి, డెంగ్యూ, మలేరియా. మీరు స్ప్రే చేయండి అని గత ఒక ఇరవై రోజుల కిందట మీకు చెప్పినాను.
చూపెడతా, చెప్పు ఒక్క అది తీసుకో.
చాలా ఎక్కువైనాయి సార్ ఇవి.
స్ప్రే గురించి ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసినాము. డే బై డే అంటే వార్డ్ వైజ్గా చేపించడానికి కూడా పిన్ పాయింట్ చేసాం సార్.
వారం పది రోజులైనా
అవునవును
ఊర్లో ప్రతి ఇంట్లో రోజు డెంగ్యూ అన్నా మలేరియా కంపల్సరీ.
దానికి కానీ స్ప్రే తర్వాత ఫాగింగ్ మిషన్ అంటే ఫాగింగ్ కూడా చేపిస్తే సరిపోతుంది. ప్రస్తుతానికి స్ప్రే యాక్షన్ ప్లాన్ కూడా తయారు చేసినాము
స్టార్ట్ చేయండి దాన్ని దయచేసి.
సార్.
ఎందుకంటే ప్రతి వార్డులోనే ఇది ఊరల్లో మొత్తం
ఓకే సార్, వార్డు చేపించేటప్పుడు కూడా మీకు ఇన్ఫార్మ్ చేస్తాం సార్, మీ పరిధిలోనే జరుగుతుంది.
టీం ఏర్పాటు చేసి రెండు మూడు రోజుకు మూడు వార్డులు అయిపోతాయి.
రెండు వార్డులు అయిపోతాయి సార్.
రెండు మూడు కానీ అయిపోతుంది.
ఆ.
లాస్ట్ టైం ఫాగింగ్ మిషన్కి తీర్మానం చేయడం జరిగింది. ఫాగింగ్ మిషన్ తెప్పించడం లేదు. ఫాగింగ్ మిషన్కి లాస్ట్ టైం అంటే గత త్రీ మంత్స్ బ్యాక్ ఏమో తీర్మానం చేసినాము. ఈ పాటి తెప్పించచ్చు కదా. ఓ ప్రాబ్లం ఉంది కదా ఇప్పుడు వర్షాకాలము, చలి, ఆల్రెడీ ప్రాబ్లం ఉంది. తీర్మానం అయిన తర్వాత తెప్పించడానికి ఇంత నిర్లక్ష్యం చేసేట్లా మీరు? ఏదైనా కానీ అబ్బా తొందరగా తెప్పియండి ఫాగింగ్ మిషన్.
మీకు సెండ్ చేస్తాము.
సరిగ్గా చేయడం లేదు Gudur. ఇది చాలా ఇబ్బంది. ఎన్నిసార్లు చెప్పినా డైలీ చేయాల్సిందే టూ త్రీ డేస్ కూడా రావడం లేదు. ఏం నిర్లక్ష్యం ఎంత
అవేర్నెస్ కూడా కల్పించాలి మీరు.
నిర్లక్ష్యం ఎంత నిర్లక్ష్యం చేయాల్సిన అవసరం ఉంది. వాళ్ళ మీద రాకుండా యాక్షన్ తీసుకోండి. ఇప్పుడు ఆల్రెడీ రోగాలు వస్తాయని చెప్తున్నారు, మళ్ళీ మీరు చెత్త అయితే ఉంటే ఎట్లా? పని చేయకుంటే వాళ్ళని యాక్షన్ తీసుకోండి. ఏం చేస్తే మీరు అంత ఇది?
సార్ కమిషనర్ గారు, శానిటైజేషన్ సరిగ్గా చేయడం లేదు.
మెయిన్ శానిటేషన్ సార్ మాకు ఇంపార్టెంట్. ఈ నెలలో.
రెండు రోజులు ఒకసారి, మూడు రోజులు ఒకసారి చెత్త ఎత్తున్నారు. ఎందుకంటే నిర్లక్ష్యం చేస్తున్నారు? ఇప్పుడు మా వాటికి పంపిస్తాం పోయిస్తాం అంటే చెత్త అట్లే త్రీ డేసే. ఏం చేస్తున్నారు ఇంతకు మీరు? పని చేయకుండా యాక్షన్ తీసుకోండి సార్ వాళ్ళ మీద. ఏ డబ్బులు తీసుకోవడం లేదా? జీతాలు తీసుకోవడం లేదా? పని చేయడం లేదా?
అదే ఉంది సార్, నగర పంచాయతీ గ్రామ పంచాయతీ అర్థం కావడం లేదు, ఏమీ అభివృద్ధి జరగడం లేదు. మన రాష్ట్రంలోనే అతి చిన్న మున్సిపాలిటీ మన గూడూరు నగర పంచాయతీ సార్. మరి అభివృద్ధి ఎందుకు జరగడం లేదు సార్? Welcome to నగర పంచాయతీ బోర్డు ఉండాలి, అలాగే చెట్లు ఇరువైపులా ఉండాలి. మరి బస్ స్టాండ్లో కూడా అవి టాయిలెట్స్ కట్టాలని చెప్పినాం కదా, ప్రజల కోసమే కదా.
ఇప్పుడు మెటీరియల్ వచ్చింది కానీ దానికి స్టాక్లో ఎంట్రీ చేసుకోనికి ఇంజనీరింగ్ సెక్షన్ నుండి రెండు నెలల నుండి దాదాపుగా ఒకటిన్నర రెండు నెలల నుండి ఎవరు లేరమ్మా. అప్పుడు మీరు పెట్టినప్పుడు వచ్చింది, అది ఇప్పుడు వచ్చింది. అది అదే అమ్మా చూ మీరు మీ ప్రాబ్లమ్స్ ఏమున్నాయి అమ్మా చిన్న అది.
మన ఆఫీస్లో పనిచేసే వాళ్ళని పిలిపించండి సార్. ఏదైనా ఒకటి చెప్తే ఒకటి వాళ్ళని వాళ్ళని ఇప్పుడు ఏఈ లేడు, ఇంకోసారి ఇంకొకరు లేకుంటారు, ఇంకోసారి ఇంకొకరు లేకుంటారు, దానికి టయానికి మళ్ళీ వేస్ట్ అయిపోతుంది. అది పద్ధతి కాదు సార్ అది. ఎందుకంటే ప్రతిసారి మేము మాట్లాడడము పోవడము దాని పరిష్కారం కావాలా, ఫస్ట్ ఆఫ్ ఆల్ పరిష్కారం కావాలి అది. ఎందుకంటే ఏఈ లేడు, ఇంకో ఆఫీసర్ లేడు, టౌన్ ప్లానింగ్ ఎవడు కూడా ఏదో ఒకటి జరుగుతూనే ఉంది అది. కానీ అది పద్ధతి కాదు సార్ అది. మీరు మీ స్టాఫ్ని పెట్టుకోండి, పెట్టుకొని ప్రోగ్రామ్ పెట్టుకోండి దాన్ని.
ఇప్పుడు మనము ఏమని చెప్తున్నామంటే మనమైతే మీటింగ్కి రమ్మని మనము దాదాపుగా వారం రోజుల ముందు డేటు వారము కానీ మూడు రోజులు కానీ చెప్తూనే ఉన్నాము. కొంత ఏమన్నా ఇప్పుడు ఇవి ఎట్లుంటుందంటే ఇది నా హక్కు అంటారు, లీవ్ అనేది మనం ఏం చేయనీయట్లేదు. ఇప్పుడు ఇప్పుడు అతను ఎగరగొట్టినా కాబట్టి అతనికి షోకాజ్ నోటీస్ కానీ ఏదైనా ఇవ్వచ్చు, మెమో కానీ. అంటే డ్యూటీలో ఉండి ఎగరగొడితే, డ్యూటీలో లేకుండా అతను నాకు మెడికల్ లీవో నాకు హెల్త్ బాగాలేదంటే మనము దాన్ని కన్సిడర్ చేయాల్సిన అవసరం ఉంది. అది
సార్ ఇప్పుడు ఇప్పుడు మన వాళ్ళు ఎంతమంది రావాలి సార్ మనకు?
ఎప్పుడు
ఇప్పుడు అన్నిటికి అన్ని అన్నిటికీ అందరూ అందరూ ఉండాల్సిందే కదా.
దాదాపుగా అన్నిటికి కావాల్సింది మనకి ఎక్కువ ఇంజనీర్ రావాలా.
మరి ఎన్ని మీటింగ్లకి లేడు సార్?
ఆయన దాదాపుగా నాలుగు మీటింగ్ల నుండి లేడు, ఉన్న వాస్తవం అయితే చెప్తున్నాం.
ప్రతిసారి అడుగుతున్నాము, చేస్తున్నాము.
దాదాపు నాలుగు మీటింగ్లు అప్పుడు రెండు ఇప్పుడు రెండు అనుకో.
సర్లేండి సార్, అది ఎందుకంటే ఇంకా మమ్మల్ని వాదించడానికి కూడా నా మాకు ఓపిక లేదు, ఇంకా ఆల్రెడీ టైం బార్ అయిపోయింది.
తెలంగాణ
ఇప్పుడు ఇది ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ ఇప్పుడు పెట్టినారు సార్, ఇది బాగున్నది. ఇది ఆల్రెడీ అమౌంట్ ఉండదా రావాలా?
అమౌంట్ మన దగ్గర ఎనిమిది కోట్ల డబ్బులు రెడీగా ఉన్న అవి ఇరవై ఇరవై ఒకటి నుండి ఉన్నాయి.
నేను సార్ సార్ ఒకసారి సపోర్ట్లు కొడతా. ఇన్నాళ్ళు ఏం చేసినారు సార్ మీరు?
అదే మీరంటే ఇంకా అదే అందరం అందరం అనుకోనా, నేను ఒకవేళ ఇంక్లూడ్ అయ్యిండొచ్చు ఇప్పుడు కొత్తగా అందరూ ఐదేళ్ళ నుండి ఉన్న వాళ్ళు కూడా అంటే అటు అటు సైడు మీ సైడ్ కానీ మా సైడ్ కానీ కొన్ని కొన్ని రకాల ఇబ్బందులు ఎందుకు జరిగినాయి అర్థం కాల.
సార్ ఇన్నాళ్ళు ఏం చేసినారు?
ఇప్పుడు దాన్ని ఒక స్ట్రీమ్ లైన్లో తేవాలంటే ఇప్పుడు కూడా నేను బహిరంగంగా మీకు చెప్తున్నా, ఇవన్నీ సెటరైట్ చేసి మీకు వర్కులు కరెక్ట్గా ఉండి అందరు ఆఫీసర్లు కానీ అందరు కరెక్ట్ ఉంటే ఇంకా సంవత్సరం రోజులు పడతాయి. ఉన్న వాస్తవం చెప్తున్నా.
సరే ఇప్పుడు ఒక మూడు నెలలు ఉంటే అయిపోయింది. దాని గురించి ఒక అవగాహన లేదు, లేదు.
లేదా ఇవన్నీ మేము స్ట్రీమ్ లైన్లో చేసేటివి ఇవన్నీ వర్కులు కంప్లీట్ కావాలంటే అది ఫాస్ట్గా అయితే
ఒకటి ఒకటి సార్ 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 ఇప్పుడు ఒక నిమిషం ఒక నిమిషం స్వామి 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 ఒక రెండు నిమిషాలు నేను నేను
మీరు పొరపాటు మాట్లాడతారు. ఈ వర్కులు సంవత్సరం పడుతుంది, రెండు సంవత్సరాలు పడుతుంది.
అంటే ఒక చిన్న పని అంటే చెప్తా ఉండు, నేను దానికి సమాధానం చెప్తాను.
మాట్లాడితే కూర్చో, నేను మాట్లాడితే కూర్చో, నేను నేను మాట్లాడితే ఇప్పుడు దాదాపుగా నాలుగు సంవత్సరాల రెండు నెలలు అయింది, దాదాపుగా మూడు నెలలు నాలుగు నెలలు అయింది.
ఉమ్. ఉమ్.
ఏం చేసినట్ట? ఎవరి లోపం ఇది? అధికారుల లోపమా, నాయకుల లోపమా?
సమన్వయ లోపం, సమన్వయ లోపం అందరిది.
ఎవరి లోపం ఇది? ఎవరి లోపం ఇది?
ఒక్క ఒక్క నిమిషం ఉండు, ఆయన మాట్లాడి ఆయన నాకు మాట్లాడు.
బడ్జెట్ నాలుగేళ్ళ తెలిసి
తెలుసా మీకు? బడ్జెట్ బడ్జెట్
ఎక్కడ
తెలిసి అడుగుతున్నాం కదా
ఎప్పుడు వచ్చింది చూసుకోరా.
సరే బాగా సరే ఒక నిమిషం,
ప్రతి మీడియం తెలిసి అడుగుతున్నాం కదన్నా, తెలిసి అడుగుతున్నాము.
డైవర్షన్ చేయక మాట
జనాలు కాదు ఇది, ఆల్రెడీ కింద కూర్చొని మాట్లాడినా, మీడ కింద కూర్చొని మాట్లాడినామబ్బా.
డైవర్షన్ కాదు, ఫోన్లో ఫోన్ చేస్తాము, అడుగుతున్నామని అడుగుతున్నాం
ఇది
ఇన్నేళ్ళు ఏం
కదా,
ఇప్పుడే కాదు ఇది,
చేసినారు? ఇన్నేళ్ళు ఏం చేసినారు?
అడుగుతున్నాం కదా.
అప్పుడు అడగాల్సిండ్రి.
ఇన్నేళ్ళని నువ్వు కనుక్కో, నువ్వు కనుక్కో బా, నువ్వు కనుక్కో.
అయిపోయిన తర్వాత మీరేం అడిగేది? ఇప్పుడు వచ్చిన కాంట్రాక్టర్ రాలేకపోతున్నారు.
నువ్వు ఏదో మా మామూలుగా దయ్యాలు వెళ్ళాలి మాట్లాడుతున్నావు అంటే మేము ప్రతిదీ మాట్లాడుతున్నాము.
చూసుకోండి, బడ్జెట్ చెప్తారా?
ఫండ్స్ మున్సిపాలిటీ ఉన్నా కూడా ఫండ్స్ పెట్టుకొని ఏం చేస్తున్నారబ్బా అనేది,
ఆడు అడుగు ఆ సార్ అడుగు.
బడ్జెట్ చెప్తున్నారు అసలు సంవత్సరం.
ఫండ్స్ ఫండ్స్ ఉన్నా కూడా ఏం చేసినారని మాట్లాడినా, దయ్యాలు వేరే పోతున్నాం అనేది అన్నగురు నేను
పాలకమండలి మీరు మీరు అడగాల. ఏదో ఏదో మమ్మల్ని ఏమన్నా మీరు మీరు
మీరు ఏం చక్కగా చెప్పండి మీరు.
చెప్తున్నాను ఆన్సర్ అబ్బా. మేము ప్రతి మీటింగ్ లో మాట్లాడుతున్నాం అబ్బా, మేము సొంత పార్టీలో ఉన్నా కూడా మాట్లాడినాం, మేము సొంత పార్టీలో ఉన్నా కూడా మాట్లాడుతున్నాము, సొంత పార్టీలో ఉన్నా కూడా మాట్లాడినాం మేము.
బీటెక్ బీటెక్ ఎంటెక్ చదువులేరు, బీటెక్ ఎంటెక్ చదువులేరన్నా, బీటెక్ ఎంటెక్ చదువులేరా తెలుసుకునేకే.
ఈ రోజు కొత్తగా మాట్లాడలే నేను, ఈ
ఇన్నేళ్ళు ఏం చేసినారు అనుకున్నారా?
బీటెక్ ఎంటెక్ చదువుంటే చెప్తారు.
రోజు కొత్తగా మాట్లాడలే, ఈ రోజు
ఇన్నేళ్ళు ఏం చేసిరు అనుకున్నారా?
బీటెక్ ఎంటెక్ కూడా చదువులేరు, వాళ్ళు చెప్తే తెలుసుకునేది స్టేజ్లో
కొత్తగా మాట్లాడలే నేను,
కాదు,
ఉన్నారు.
కొత్తగా మాట్లాడలే.
ఇన్నేళ్ళు
బీటెక్ ఎంటెక్ కూడా చదువుకునేరా అన్నాడా?
ఎన్నిసార్లు మాట్లాడినా
బీటెక్ ఎంటెక్ కూడా చదువుకోలే, వాళ్ళు చెప్తే తెలుసుకుంటాం మేము.
సార్ మీరు తెలుసుకున్నారు, మీరు అనుకూలంగా ఉంటారు.
అదే గుడూరికి జీతాలు తీసుకుంటారు కదా గవర్నమెంట్ సొమ్ము, ప్రజల సొమ్ము తీసుకుంటారు కదా, వాళ్ళకి జీతాలు వాళ్ళ గుడూరికి
పక్కన ఉన్న కౌన్సిలర్ చెప్తున్నారు కదా మాట్లాడుతున్నారా లేదా పని.
సార్ తెలుసా మాట్లాడతాను.
డబ్బులు అమ్ముకొచ్చింటావా?
సార్ ఒకటి సార్, అది బంద్ చేయించినావు. అలాంటివి మిగతా గూడూరులో కూడా కొన్ని ఉండేవి బిల్డింగ్లు, అవి కొంచెం అవి తొందర చూడండి సార్.
అదే టౌన్ ప్లాన్ సెక్షన్కి చెప్తున్నాను.
అది ఆ ఫంక్షన్ ఎందుకంటే నీకు నేను ఒక దండ అవుతాం అనుకుంటే నా దగ్గర నాకు శక్తి లేదు, లేదా నాకు జీతం వచ్చి నాకు చేస్తాను నీకు ఒక దండ
చెప్పాడు సార్, ఆయన ఊరికే దాని దానికి మాట్లాడుకున్నాం అనుకో, ల్యాండ్ లేకపోతే వేరే వాళ్ళకి చెప్పిన ఒక దానికి ఎందుకని అంటే మనం వర్క్ ఇచ్చుకుంటే సమాధానం
చెప్పలే మరి, అది కూడా చెప్పలే కదా ఉన్న విషయము
మాట్లాడు మాట్లాడు మాట్లాడు.
చెప్పుకుంటే మాట్లాడు.
చెప్పాలి కదా, అది కూడా ఇంకా ఊర్లో ఇంకా కొన్ని ఉండేవి, అది కూడా చూసుకోండి సార్. అది ఇప్పుడు ఈ రోజు అయితే మేమైతే కొత్తగా మామూలుగా మాట్లాడుతున్నాం సార్, ఎవరైనా ఏమని అనుకోనిలే. అది ఇప్పుడు ఎట్లా సార్ అని చెప్పేది, నాలుగు ఇప్పుడు వచ్చినాయి కదా, ఎట్లా ఏ రకంగా పెడతారు ఇది? ఇప్పుడు కాంట్రాక్టర్లు వచ్చినారా, ఎవరు వచ్చినా దీన్ని ఇప్పుడు పెట్టి
ఇవి ఆల్రెడీ ఇప్పుడు పెట్టినట్టు కాదు, ఆల్రెడీ పెట్టి ఉండేటివే.
అవును పెట్టినావు,
ఇప్పుడు ఏ ఇప్పుడు ఏం చేస్తున్నామంటే అప్ప అప్పటి నుండి వచ్చిన అమౌంట్ అంతా ఇరవై ఇరవై ఒకటిలో రేట్లు ప్రతి సంవత్సరము ఆగస్టు సెప్టెంబర్లో సెప్టెంబర్లో ఏమవుతుంది ఎస్ఎస్ఆర్ రేట్లన్నీ వస్తాయి.
అవును అప్ అండ్ డౌన్ అవుతున్నాయి.
అంటే మనకి ఎట్లా ఇప్పుడు రిజిస్ట్రేషన్ వాల్యూస్ ఎట్లా పెరుగుతాయి ఇయర్కి ఒకసారి, ఇది కూడా అట్లా గవర్నమెంట్ ఏం చేస్తుంది, ఒక కమిటీ వస్తుంది, ఒక నిర్ణయం తీసుకుని అవి కొత్త రేట్లు వస్తాయి ఆగస్టులో. ఆ కొత్త ఇప్పుడు పాతవి ఇప్పుడు ప్రపోజల్స్ పంపిస్తే ఐదేళ్ల కింద రేట్లో ఎవరంటే ఏ కాంట్రాక్టర్ ముందరకు రారు. కాబట్టి దాని ప్రపోజల్ పంపించమని గవర్నమెంట్ వాళ్ళు చెప్పి తెలియజేసినందువల్ల వాళ్ళకి ఈ డెబ్బై ఆరు వర్క్లకి కొత్త రేట్లతో ప్రపోజల్ పంపించడానికి మనం తీసుకున్నాం అంతే.
సార్ ప్రతి మీటింగ్లో మీరు ఇదే చెప్తున్నారు సార్, ప్రపోజల్ పెడతాం ప్రపోజల్ పెడతాం. ప్రతి మీటింగ్లో వర్కులు పెడుతూనే ఉన్నాం మనం, వర్కులు అయితే పెట్టడం లేదు. ఎప్పుడు వర్కులు అయితే చెప్పండి మరి. ఇంకా ఇప్పుడు ఈరోజు.
ఏ కాంట్రాక్టర్ ముందరికి గూడూరులో ఉన్న వాస్తవం చెప్తున్నాము, టెండర్లు వేసింది కానీ వర్కులకు కానీ ఎవరు రావటం లేదు. ఎవరైనా వచ్చి యాజ్ పర్ నామ్స్ ప్రకారం.